Hi hello, welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు, ఇంకా అందరు ఎలా ఉన్నారు కామెంట్ అయితే చేయండి. ఇంకా మేమైతే బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా తమ్ముడు వచ్చిండని చెప్పి ఇంకా బావి దగ్గరికి వెళ్దామని వెళ్తున్నాము. ఇంకా చూడండి పక్కన మేకలు అయితే ఎట్లా మేపుతున్నారు మడికట్ల సైడ్ అయితే మేకలు చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. నేను మా చిటితల్లి తమ్ముడు అయితే వచ్చేసినాము బావి దగ్గరికి. ఇంకా ఆవులను అయితే బావ అక్కడ సైడ్ అయితే మేపుతున్నాడు. ఇదే మా బోరు చూసేయండి. ఇక మేము అక్కడ దాకా నడుచుకుంటా వెళ్తూ ఉన్నాము. మా చిటితల్లి అయితే బురదలంగానే వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ పశువులు ఎండాకాలం వాటర్ తాగడానికి వీలుగా నాన్న అయితే ఒక కుంటలాగా రెడీ చేసి దాంట్లో వాటర్ పెట్టి వాటర్ అయితే తాపుతాడు. నెక్స్ట్ ఇక మా ఉయ్యాల దగ్గరికి అయితే నడుచుకుంటా వచ్చేసినాము. కాసేపు ఉయ్యాలు ఊగిపోదామని చెప్పి మా చిటితల్లి అయితే బురదలు ఆడుతూ ఉంది. ఇంకా ఇలా జరసేపు ఉయ్యాలు ఊగిన తర్వాత మా సార్ అయితే ఇక ప్యూర్ తాటికాయలు అయితే పట్టుకొచ్చిండు. ఇక పట్టుకొస్తే ఇక మా చిటితల్లి నేను మా తమ్ముడు అయితే తాగినాము. ఇక నెక్స్ట్ ఇక ఆవులు మేస్తూ ఉంటే అక్కడనైతే కూర్చున్నాము. కూర్చొని కాసేపు ముచ్చట్లు అయితే పెట్టినాము. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వర్షం పడింది కదా, కొంచెం కూల్గా అనిపిస్తుంది. ఇంకా ఉయ్యాల దగ్గర నుంచి అయితే బండి ముందుకైతే తీసుకొచ్చిండు తమ్ముడైతే. నెక్స్ట్ మేము ఆవుల దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా ఎద్దు అట్లా ఫినిషింగ్ నుంచి బయటకు అయితే వెళ్ళింది. అది అక్కడ మేస్తుంటే ఇవి అయితే మడకట్లలో మేస్తున్నాయి. వర్షం పడేసరికి పచ్చిగడ్డి మస్తు మంచిగా వచ్చింది. ఇక వాటిని మలపటం కూడా లేదు, అవే మేస్తున్నాయి. ఇక తిప్పలు అయితే ఏం పెట్టట్లేవు. ఈసారి ఈ ఈరోజు మాత్రం నాన్నని ఇంటి దగ్గరనే ఉండమని చెప్పి ఇక మేమే కొట్టుకపోవడానికి అయితే వచ్చినాము. ప్రతిరోజు నాన్నే వస్తాడు కదా, పాపం ఈరోజన్నా కనీసం రెస్ట్ ఇద్దామని చెప్పి ఇక మేము మేపడానికి అయితే వచ్చేసినాము. చూడండి అవి ఎట్లా మేస్తున్నాయో. మేస్తుంటే మేము కూడా కాసేపు కూర్చున్నాము. నేను మా చిట్టి తల్లి మా సారు తమ్ముడు కాసేపు కూర్చొని ఇక అవి మేస్తూ ఉంటే ముచ్చట్లు అయితే పెట్టినాము. పక్కనే ఉంది ఒక కుంట, కుంటలోకి వెళ్ళి నీళ్ళు తాగొచ్చి మళ్ళీ అవి మేయడం అయితే స్టార్ట్ చేసినాయి. ఇక పల్లెటూరులో ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మొన్న శిల్పారామంలో చూసిన ఇవన్నీ లైవ్లో కనిపించి మనం ఒక దగ్గర చూసినట్టు ఉంది, కానీ ఆ పల్లెటూరులోకి వస్తే అన్నీ చూడొచ్చు. చూడండి ఎంత బాగా మేస్తున్నాయో, గింత కూడా తిప్పలు పెట్టలేదు మా ఆవులు అయితే. ఇంకా చూసిర్రు కదా, ఇక్కడ కుంట, ఇక్కడనైతే మడికట్లు అయితే వాన వస్తే ఇటు సైడ్ అయితే నానుతుంది, ఇటు సైడ్ మొత్తం మునుగుతుంది అన్నట్టు. ఇక నాటు పెట్టడం లేదు ఇప్పుడు, దీ పశువుల కోసం అయితే వదిలిపెట్టినాము. ఇక చూసిర్రు కదా మేస్తూ ఉన్నాయి అవి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము చాలాసేపే ఉన్నాం, మేస్తున్నాయి కదా అని ఆరైనా సరే కొట్టుకోపోలేదు. ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది చూడండి. ఇప్పుడైతే బా బాటకైతే కొడితే అవే వెళ్తూ ఉన్నాయి. మేమైతే ఇంటికి తోలుకొని పోతున్నాము. ఇట్లా ఈవినింగ్ టైంలో ఏం ప పని లేనప్పుడు అయితే ఇట్లా వచ్చి, ఇప్పుడైతే సమ్మర్ సీజన్ కాబట్టి పని ఎక్కువ ఏముండదు పొలం దగ్గర. ఇక కొద్ది ఒక ట్వంటీ డేస్లో వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.